హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi diaries. శృంగార వల్లభ దేవాలయం అండి ఇది. దీన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు, కళ్ళ తిరుపతి అని కూడా పిలుస్తారండి. ఈ దేవాలయానికి విక్టోరియా మహారాణి ఈయనకి వెండి కవచం ఇచ్చిందటండి. అంతేకాదండి, పూర్వం నుంచి కూడా ఈ తిరుపతిని భట్టి విక్రమార్కులు, రుద్రమదేవి, శ్రీకృష్ణదేవరాయలు, పెద్దాపురం, పిఠాపురం సంస్థాన మహారాజులు, మహారాణులు దర్శించుకునేవారటండి. ఈ స్వామివారు చిరునవ్వుతో చిద్విలాసంగా ఉంటారండి. ఈ స్వామివారు చిన్నపిల్లలకి చిన్నపిల్లవాడుగా, పెద్దవాళ్లకు పెద్దవాడుగా కనబడతారండి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూర్తిగా శంకుచక్రాల స్థానం మారి ఉంటాయండి. ఆలయం పక్కనే శ్రీ సోమేశ్వర స్వామి ఆలయము, శివాలయము, విష్ణాలయము రెండు ఉంటాయండి. సంతానం లేని దంపతులు ఆలయం వద్ద నూతిలో నీటిలో స్నానం నూతి నీటిలో స్నానం చేసి సంతాన ప్రాప్తి కలుగుతుందటని, విద్యా ఉద్యోగం, భక్తుల కోరికలు నెరవేరుతాయటండి అని స్థల పురాణం చెప్తోందండి.
ఈ ఆలయము పెద్దాపురానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సామర్లకోట నుంచి సర్వీస్ ఆటోలు దొరుకుతాయండి. ఆలయం కళ్ళు తిరుపతి లేదా తొలి తిరుపతి అని అంటారండి. మీరు చూడవలసిన దేవస్థానం అండి. ఒకసారి దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రులకండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.